కోసుకుందాం. ముందుగా ఇక ఉల్లిపాయలండి. ఇంట్లో మొలకలు వచ్చేసిన ఉల్లిపాయలు ఉంటే తెచ్చేసానండి. చూద్దాం ఎలా ఉన్నాయో. ఇదిగోండి, కొన్ని ఎదిగినాయండి, కొన్ని ఏమో రాలేదు. ఇదిగోండి, అంటే సింగిల్గా ఒకటి ఉన్నది అయితే తయారైంది. ఇలా మూడేసి ఉన్నది చూడండి, ఎదగలేదు సరిగా. ఇవి నాలుగు వచ్చేసినాయి. ఇది మళ్ళీ సింగిల్గా ఉంది చూసారా, బాగా తయారైంది ఉల్లిపాయ. ఇవి కూడా ఎదగలేదండి, మూడేసి ఉంటే ఎదగట్లేదు. ఇది బాగుంది మళ్ళీ. ఇదే ఫస్ట్ టైం అండి మిద్దె తోటలో ఉల్లిపాయలు పండించడం, కానీ రాలేదండి ఎక్కువ. మిద్దె తోటలో మన చేతులతో పండించింది ఒకటి వచ్చినా ఆనందమేనండి. ఒకటి వచ్చినా రెండు వచ్చినా చాలా హ్యాపీ అండి. ఇది మళ్ళీ ఇది ఒకటి సింగిల్గా ఉంది చూసారా, ఇది బాగా వచ్చింది. ఉల్లిపాయ పైకే వచ్చేసింది. ఇదిగోనండి, ఇదిగోండి బుల్లి బుల్లి ఉల్లిపాయలు. కొన్ని నాటుపాయలు వేసామండి, కొన్ని ఏమో పెద్దవి వేసాం. ఇంట్లో మొలకలు వచ్చేసినవి ఉంటే.
ఇదిగోండి చూసారా ఉల్లిపాయలు ఎన్ని వచ్చినాయో. నాకైతే భలే సంతోషంగా ఉందండి. ఫస్ట్ టైం మిద్దె తోటలో ఉల్లిపాయలు పండించడం. చూసారా భలే ఉన్నాయి. తర్వాత టమోటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. ఈ వంకాయలు త్వర త్వరగా తయారైపోతున్నాయండి. ఇగో పాత మొక్కలకే కాసేస్తున్నాయి, కొత్త మొక్కలకే కాసేస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ చిక్కుడుకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా లాస్ట్ అయిపోయినాయండి చిక్కుడుకాయలు, కోసేద్దాం. పాదులు తీసేసి బీరపాదు ఏమన్నా పెట్టాలండి. మిద్దె తోట వేసుకుంటే మనం ఆరోగ్యానికి ఆరోగ్యం, మళ్ళీ మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయండి. బయట బోల్డ్ రేటు ఉన్నాయి ఇప్పుడు రేట్లు కూరగాయలు. ఈ ఆర్గానిక్గా పండించినవి ఇంకా రేట్లు ఉంటాయండి, అయినా దొరకవు కూడా మనకి. కోసిన తర్వాత మళ్ళీ ఇప్పుడప్పుడే ఏమి ఉండవు అనుకుంటానండి. మళ్ళీ మేడ మీదకి వచ్చేసరికి రెడీ అయిపోయి ఉంటాయి కూరగాయలు. మామూలు బ్లాక్ టబ్బుల్లో అయితే ఎక్కువ కాయవండి, చిన్న వాటిల్లో పాదులు చూసారా ఫ్రిడ్జ్ బాక్స్లో పెట్టాను. ఇది పాదు, అందుకే ఎక్కువ ఎక్కువ కాస్తున్నాయండి. పాదులు లాంటి ఫ్రిడ్జ్ బాక్స్లో పెద్ద కంటైనర్లో పెట్టుకుంటే మనకు బాగా కాస్తాయండి. ఆనప పాదు, దొండపాదు, కాకరపాదు, గుమ్మడి పాదు.
చూసారా, పాదున ఏమి ఉన్నట్టే కనబడలేదు అసలు. చిక్కుడుకాయలు చూసారా ఎన్ని వచ్చినాయో. ఇదిగోనండి, ఇది వేరే పాదు. ఇవి ఎండిపోయినాయని విత్తనాలు వదిలేసాను. ఇదిగోండి ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, 3 వచ్చినాయండి. ఇదొకటి, ఇది ఇక్కడ ఒకటి ఉందండి. ఇవి కూరకు సరిపోకదండి, మిక్సీ పట్టేసి వాటర్ తాగేస్తానండి, మంచిదని కాకరకాయ రసం. మళ్ళీ మన వంకాయలు స్టార్ట్ అయిపోయినాయండి. చూసారా, ఇదిగో 2 రోజులు అయిందండి కోసి, మళ్ళీ రెడీ అయిపోయినాయి. ఒక మొక్కే చూసారా ఎన్ని కాయలు కాసిందో. ఇవి చిన్నగా ఉన్నాయి కదండి, తర్వాత కోసుకుందాం. ఇందులో తోటకూర చూసారా, విత్తనాలు పడి ఎలా వచ్చేసిందో తోటకూర. ఇప్పుడు టమోటాలు కోద్దామండి. టమోటాలు అయితే చూడండి ఎలా కలర్ వచ్చేస్తున్నాయి. ఇదిగోనండి మొక్క ఎండిపోయింది ఎంతసేపు.
ఈ మొక్క చెర్రీ టమాటా మొక్క అండి. చూడండి అసలు దీని నిండా ఎన్ని కాయలు ఉన్నాయి అసలు. ఇదిగోండి గుత్తులండి చెర్రీ టమోటాలు. ఎలా కొయ్యాలో అర్థం అవట్లేదు. ఇదిగోండి చూస్తారా ఎన్ని ఉన్నాయి? 7 కాయలు ఉన్నాయండి, 7 టమోటాలు ఉన్నాయి. ఇవి చూడండి 8 ఉన్నాయి. ఈ బరువుకు చూడండి ఎలా వాలిపోయిందో మొక్క. కట్టాను కానీ అయినా నిలబడలేదు. ఇంకా 5 ఉన్నాయి టమోటాలు రెండు. ఇవి చూసారా ఎలా ఉన్నాయి టమోటాలు, భలే ఉన్నాయి. ఇవి చూడండి, గుర్తు చూడండి, కట్ చేయాలి.
ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత పెద్ద సైజులో ఉంది. ఇది చూడండి, చెర్రీ టమాటాలు ఉన్నాయి, మామూలు టమాటాలు కూడా ఉన్నాయి. ఇది చూడండి ఎంత పెద్ద సైజులో ఉందో. బుట్ట నిండిపోయిందండి టమాటాలు. ఇదిగోండి ఇక్కడ గుర్తుందండి. ఇంకా అక్కడ ఒక మొక్క ఉందండి, కోద్దాం. ఇవి ఎండిపోయినాయి మొక్కలు, తీసేసి ఇంకేమన్నా మొక్కలు వేయాలి. అయ్యో ఎప్పుడు పోయింది. ఇదిగోండి వంకాయలు చూసారా గుర్తు.
ఇదిగోండి గుత్తులండి, పాత మొక్కలైనా సరే గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి వంకాయలు. ఇదిగో ఇష్టం వంకాయ ఎంత పొడవు వచ్చిందో. ఇది కొత్త మొక్క అండి. ఇక్కడ వైట్ వంకాయలు ఉన్నాయండి. చూడండి వంకాయలు చూసారా ఎన్ని వచ్చినాయో. ఇదిగోండి ములక్కాయలు ఉన్నాయి, రెండు కోసుకుందాం. ఇది ఎక్కడ ఒకటి ఉందండి. పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, కోద్దాం. ఇంకా టమోటాలు ఉన్నాయండి, చూడలేదు.
ఈరోజు మా మిద్దె తోటలో చేసిన హార్వెస్ట్ అండి. చూసారా ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. ఉల్లిపాయలు ఎప్పుడు పండించలేదు, ఇంట్లో ఉంటే మొలకలు వచ్చేసినాయి వేసాను. చూడండి బాగా వచ్చినాయి ఉల్లికాడలు. ఇవేమో చెర్రీ టమోటాలండి, ఇవి మామూలు టమోటాలు, చిక్కుడుకాయలు, వంకాయలు, వైట్ వైలెట్ కలరు పచ్చిమిర్చి, 2 మునక్కాయలు వచ్చినాయండి, 3 కాకరకాయలు. ఇదండి ఈరోజు చేసిన హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.